ఆకాశంలో చందురుడు నా ఇంటికి వచ్చాడు. చలాకి నవ్వుల దేవాన్షుగా మా ఇంటిలో తిరిగాడు. ఆకాశంలో చందురుడు నా ఇంటికి వచ్చాడు. చలాకి నవ్వుల దేవాన్షుగా మా ఇంటిలో తిరిగాడు. అమ్మమ్మ తాతల గరబము తానై నానమ్మ తాతలకు మురిపాలు పంచేను. ఆనందాలెన్నో మా నట్టింట నిండేను. ఆకాశంలో చందురుడు నా ఇంటికి వచ్చాడు. చలాకి నవ్వుల దేవాన్షుగా మా ఇంటిలో తిరిగాడు. ఆ దైవం నీ నీడలా ఎల్లప్పుడూ ఉండాలి. చదువుల తల్లియే నీ వెంట తిరుగుతూ రావాలి. మీ అమ్మా నాన్నలకు నీ చేయూతనివ్వాలి. అక్క తమ్ముళ్ళ అనురాగం చిందులు వేయాలి. ఆటల పాటల నా బంగారు తండ్రి నీ కిలకిల నవ్వులకు మురిపాల ముద్దులను నీకెన్నో ఇచ్చేములే. అమ్మమ్మ తాతల గారాబము తానై నానమ్మ తాతలకు మురిపాలు పంచేను. ఆనందాలెన్నో మా నట్టింట నిండేను. ఆకాశంలో చందురుడు నా ఇంటికి వచ్చాడు. చలాకి నవ్వుల దేవాన్షుగా మా ఇంటిలో తిరిగాడు. మా ఇంటికి వారసుడంటూ నిన్నే ముద్దాడేరు. నీ అల్లరి మురిపముగా ముసిముసి నవ్వులు నవ్వేరు. ఈ ఇంటికి యువరాజుగా నీవే తిరగాడాలి. మా కన్నుల ఆనందం నింపగ నీవే నిలవాలి. ఈ చిన్నారి తండ్రి నా ఇంటికి వచ్చిన వేళ మా మోముల ఆనందం వెళ్ళి విరిసేనంట. అమ్మమ్మ తాతల గారాబము తానై నానమ్మ తాతలకు మురిపాలు పంచేను. ఆనందాలెన్నో మా నట్టింట నిండేను.
ఆకాశంలో చందురుడు నా ఇంటికి వచ్చాడు. చలాకి నవ్వుల దేవాన్షుగా మా ఇంటిలో తిరిగాడు. ఆకాశంలో చందురుడు నా ఇంటికి వచ్చాడు. చలాకి నవ్వుల దేవాన్షుగా మా ఇంటిలో తిరిగాడు. అమ్మమ్మ తాతల గారాబము తానై నానమ్మ తాతలకు మురిపాలు పంచేను. ఆనందాలెన్నో మా నట్టింట నిండేను.